హాయ్ అండి. ఈరోజు మా ఫ్రెండ్ బర్త్‌డే అనమాట. నేను తనని ప్రేమగా అక్క అని పిలుస్తూ ఉంటాను. తనే కాదండి, చాలామంది అక్కలున్నారనుకోండి. అయితే నేను సడెన్‌గా వాళ్ళ ఇంటికి రావడం జరిగింది మా ఫ్రెండ్స్‌తో. తనకి చెప్పాను, నేను బయటికి వెళ్తాను, నువ్వు కూడా రావాలి అక్క నాకు తోడుగా అంటే రెడీ అయ్యి ఉందన్నమాట.
కానీ
మేము ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటో తనతో పాటు మీరు కూడా చూసేయండి.
ఒక మనసుకు నేడే పుట్టిన రోజు,
అటు చూడు, వీళ్ళు ఇది ఒకటే వచ్చింది.
అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
అటు చూడు రా, అటు చూడు,
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని వావ్, సూపర్.
అటు చూడు. ఫైనలీ నువ్వు సర్ప్రైజ్ అయ్యావా లేదా? నిజం చెప్పు, వేషాలు అయికో.
నిజము అస్సలు
అంటే నేనేం చెప్పానంటే బయటకు వెళ్దాం రెడీ అయ్యి ఉండు అని చెప్పాను.
రావు.
బట్ వీళ్ళందరినీ తీసుకుని వచ్చాను అనమాట. Credit goes to Ramadevi.
Wow, thank you. ఓయ్, ఎక్కడ తీసుకొస్తా మా ఇంట్లోనే.
మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయి కవితలు రాసే మౌనమది.
Made by Ramadevi. ఎందుకంటే ఈవేళ వైకుంఠ ఏకాదశి, జస్ట్ కేక్ తినకూడదు, ఎగ్లెస్ అన్న నార్మల్ అన్న.
చెప్పింది నేనే, చెప్పింది నేనే.
అందుకని నేను స్పెషల్గా ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను.
ఋతువుల రంగులు
Thank you. Okay, యాక్చువల్గా ఇది నాకు ఎప్పటి నుండో పరిచయం, అంటే 2021 నుంచి పరిచయం.
కల్పన కలిగిన
చాలా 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 క్లోజ్ అనమాట.
బ్రతుకులు పండగ
అంటే ఎప్పుడు స్పెషల్గా చేద్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. ఏమో దేవుడు ఈసారి నాకు కొంచెం ఈ ఛాన్స్ అయితే ఇచ్చారు.
మనసున
అందువలన సరదాగా మేము అందరం కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా ఇందులో
నింగిని నేలకు
happy birthday to you, happy birthday to you, happy
ఒక మనసుకు నేడే
అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
దానికి పీసెస్ పెట్టండమ్మా. అలా మంచి మంచి పక్కనే.
చూపులకెన్నడు దొరకనిది, రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది.
వెచ్చని చెలిమిని పొందినది, వెన్నెల కళగల నిండుమది, కాటుక చీకటి రాత్రికి బాటను చూపే నేస్తమది.
చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణిదీపం, కొమ్మల చాటున కోయిలలా కాలం నిలిపే అనురాగం.
అడగని వరములు కురిపించి అమృతవర్షిణి అనిపించే అమూల్యమైన పెన్నిధి, శుభోదయాల సన్నిధి మనస్సనేది.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
ఇదే ఇదే.
కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.